Hi.
Hello. Vishalya.
Gayatri. Gayatri. Shruti.
Nishitha.
Seenu Raju.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. నేను జీవించి లేను, జీవించలేను కానీ చనిపోగలను, ఏంటది?
జీవించలేను కానీ చనిపోగలనా? జీవించలేను కానీ చనిపోగలను.
జీవించదు, ప్రాణం ఉండదు కానీ చనిపోతుంది.
Your thinking.
ఏంది? చేపనా?
దాన్ని మళ్ళీ బతికిస్తాం మనం. చనిపోతుంది, బతికిస్తాం, కానీ ప్రాణం ఉండదు.
పెరుగు తోడు పెడతాం కదా, పెరుగు తోడు పెడతాం కదా.
వచ్చిండా సైంటిస్ట్?
అంటే ఇప్పుడు పాల
తెలుసా క్వశ్చన్?
పాలల్లో పెరిగేసి కొత్త ప్రాణం పోస్తాం, మళ్ళా మనం
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
బతికి లేదు అంట.
అదే మనకు బతికిచ్చేది అది కాదు, అది చచ్చిపోతుంది.
మనం
ఆక్సిజనా?
Wrong answer.
ప్లాంటా?
ప్లాంట్ ప్రాణం ఉంటుంది.
funny questions అంటే ఫన్నీ ఆన్సర్లు ఉంటాయి.
నారాయణ కాలేజ్.
క్లూ ఇవ్వండి.
మనం యూస్ చేస్తాం, ఇంట్లో యూస్ చేస్తాం.
ఇంట్లో
ఫోన్సా?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
అరే కాదు, power banks.
దగ్గరకు వచ్చి Right answer. Okay, ఇంకో క్వశ్చన్. మీరు ఒకరికి ఇచ్చాక ఇచ్చిన తర్వాత కూడా అది మీ దగ్గర ఉంచుకోవచ్చు, ఏంటది?
మనసు.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
కాదు.
మనసు కూడా ఆన్సర్.
మళ్ళీ చెప్పండి క్వశ్చన్.
ఒకరికి ఇచ్చాక కూడా మన దగ్గర ఉంచుకోవచ్చు.
స్టడీయా?
నాలెడ్జ్.
నాలెడ్జ్, స్టడీ, నాలెడ్జ్, మన ఫీలింగ్స్,
మన దగ్గర ఉన్న టాలెంట్.
టాలెంట్.
Hidden talent.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లైక్ నేర్పియొచ్చు కదా.
ఓకే, ఇంకా
ఇచ్చేసినా మన కాడ ఉంచుకో.
ఫన్నీ ఆన్సర్ ఉండదు.
లాజిక్ ఉంటుంది.
చెప్పు చెప్పు చెప్పాను.
చెప్పు.
నాలెడ్జ్ ఎలా ఇస్తావు?
నేర్పిస్తాం.
ఎలా?
మైండ్.
చదువుకోండి ఫస్ట్. ఎలా ఎలా
మైండ్ ఇచ్చే చెప్పు.
ఎలా కరెక్ట్ ఎలా ఇస్తారు చెప్పండి.
ఎలా ఇస్తామా?
చిన్న క్లూ.
నాలెడ్జ్ ఎలా ఇస్తారు?
నోరుతో.
అదే నోరుతో ఎలా?
వాయిస్.
మాటలు.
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 ఇచ్చిన మాట.
ఇచ్చిన మాట, రైట్.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఒకరికి ఇచ్చిన మన దగ్గర
చేస్తున్నా
ఇంకా క్వశ్చన్ అడుగుతా.
అది పైకి వెళ్తుంది కానీ ఎప్పుడు కిందికి రాదు, ఏంటి?
హైట్.
పైకి వెళ్తుంది కానీ
హైట్ హైట్.
పైకి వెళ్తుంది.
పైకి వెళ్తాది కానీ కిందికి రాదు కదా, హైట్.
ఆత్మ, దయ్యం.
ఆత్మ మొత్తం తిరుగుతుంది.
పైకి పోతుంది కానీ కిందికి రాదంట.
సరే, నార్మల్గా జనరల్గా క్వశ్చన్ అడుగుతా. ఎక్కువ అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
ఎక్కువ అమ్మాయిలు అబ్బాయి అబ్బాయిలకు చెప్ప
నేను ఫ్రెండ్స్తో బయటికి పోతున్నా, ఇంకొకటి పేరెంట్స్తో పోతున్నా అని చెప్పి ఫ్రెండ్స్తో పోతారు.
అంతేగా అంతేగా.
ఇట్లా.
నేను అందరిలాంటి అమ్మాయిని కాదు.
First dialogue.
నేను అసలు అబద్ధాలే చెప్పా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చెప్పు.
నేను అమ్మాయిని అని చెప్పు నిష్ఠా, నేను అమ్మాయిని అని చెప్పు.
జనరల్గా జనరల్గా
జనరల్గా
అంటే బాయ్ ఫ్రెండ్స్కి చెప్తారు కదా, లైక్.
నాకుంటే తెలుసా, లేకపోతే
జనరల్గా కామెడీగా.
బాయ్ బెస్టీస్ లేరని, బాయ్ బెస్టీస్ లేరని.
ఇప్పుడే వచ్చేసాం, ఎక్కడికన్నా పోతే ఇప్పుడే వచ్చేసాం.
నేను చాలా
ఆగాగు, లైఫ్ లాంగ్ మీతోనే ఉంటా నేను, ఇంకా వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అది హైలైట్.
చూపియాలని చూపిద్దాం. నేను పత్తి, నాలాంటి పత్తి అమ్మాయి ఇంకేడ దొరకదు.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
ఫస్ట్ లవ్
లైట్. కానీ ఒక రిలేషన్ లో ఉన్న తర్వాత అబ్బాయికి చెప్పే ఫస్ట్ అబద్ధం ఏంటంటే ఏంటంటే నేను నిన్ను తప్ప ఇంకెవరిని చెయ్యను లైఫ్ లాంగ్, నువ్వే నా ఊపిరి, నా శ్వాస, నువ్వు లేకపోతే నేను బతకలేను.
అయిపోయింది కథ.
చేసినారు కథ, ఇంకేం ఉండదు నా పని.
చేస్తారు, చేయండి అన్న గట్టిగా పేరు మెన్షన్ చేయండి. షాల్
చూసుకుందాం.
సరే, అబ్బాయిలు చెప్పే అబద్ధాలు ఏమో?
నేను తాగను, నేను మళ్ళీ ఇంకోసారి తాగను.
నేను స్మోకింగ్ కాదు, నాకు అసలు లవ్ తాగుతా, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వం.
శృతికి వచ్చి ఇట్లాంటి డైలాగ్
పువ్వుల్లో పెట్టి చేసుకుంటా.
లైట్.
అసలు మాట్లాడను. ఇదే నాకు నువ్వే మా మమ్మీ, నువ్వే నా సెకండ్ మమ్మీవి.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇంకా
చెప్పేవన్నీ అబద్ధాలే.
అన్ని మాటలే అబద్ధాలు.
క్లాప్స్ బా.
నేను నీకు మాత్రమే లాయల్ గా ఉంటాను, నిన్ను ఎప్పుడు మోసం చేయను నేను, నువ్వు చెప్పినట్టే నేను వింటాను.
కథలనే పడతాడు.
ఎంతకు తెగించారా?
అమ్మాయిలు అట్లనే, అబ్బాయిలు అట్లనే రా.
అది పైకి వెళ్తుంది కానీ ఎప్పుడు కిందికి రాదు. ఏజ్.
ఐదు కూడా పైకి వెళ్తా కానీ ఎప్పుడైనా కిందకి వచ్చి
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హాయ్.
హాయ్. వినయ్.
కిషోర్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. నేను జీవించలేను కానీ చనిపోగలను, ఏంటది?
ఆ?
జీవించలేదు అది కానీ చనిపోతుంది.
జీవించదు, చనిపోతుంది అక్క. ఏమొక్క అంత ఐడియా లేదు.
ఐడియా లేదు, ఐడియా లేదు అక్క అంతగా.
ఓ నాయనా, ఏంది ఇది?
జీవించలేదు కానీ చనిపోతుంది.
బూట్సా?
ఆ? ఏంటి? గేమ్సా? ఏ గేమ్ రా? చనిపోదు కదా గేమ్. ఏ గేమ్ చనిపోతుంది?
అంత ఐడియా లేదు అక్క.
మనం యూజ్ చేస్తాం అది.
మనమా?
దానికి ప్రాణం ఉండదు, కాకపోతే చనిపోతుంది అది.
ఏమొక్క తెల్ల మాకే.
గెస్ చేయరా?
గబ్బు మాటలు వస్తాయి అక్క, గెస్ చేయండి.
అది గబ్బు మాటలు ఎట్లా వస్తాయి?
అది బుర్ర భూత బుర్ర.
మనం వాడతాం అది.
A few moments later.
ఇంట్లో వాడతాం.
లేదంట.
ప్రాణం లేదు.
చనిపోతే దాన్ని ఏం యూజ్ చేయలేం, మళ్ళీ బతికించగలుగుతాం.
ఫైర్ కాదా? ఏమొక్క వేరే
వేరే అడగక్క.
ట్రై చేయండి, అన్ని క్లూస్ ఇస్తున్నాను కదా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
ఏ వేరేది అడగక్క.
సరే, చిన్న టాస్క్ ఓకేనా? నువ్వు పొద్దుగాల నుంచి ఏమేం చేసినావో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా మొత్తం తెలుగులో చెప్పు.
నేనా?
పొద్దుగాల నుంచి ఏమేం చేసినావు తెలుగు ఒక్కటి కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడితే అబ్బాయి నిన్ను కొడతాడు.
పొద్దున్నే లేచిన.
ఇంగ్లీష్ వర్డ్ వాడితే కొడతాడు.
పొద్దున్నే లేచిన, స్నానం చేసిన, స్నానం చేసి
రే మార్క్, నువ్వు పెద్ద ఇంటూ మార్క్ రా.
ఆ, దానికి కూడా అంత ఆలోచిస్తున్నావా?
బట్టలు వేసుకున్నా. రే బట్టలు వేసుకొని బయటకు వచ్చినాం.
డైరెక్ట్ స్నానం చేసుకొని బట్టలు వేసేసుకున్నావా?
బట్టలు వేసుకొని బయటకు వచ్చినాం, తిరుగు తుడుచుకున్నాం అక్క.
తుడుచుకోలే? దేంతో తుడుచుకున్నావు?
టవాల్.
ఆ టవల్.
చీటింగ్ కర్తా హై తూ.
Towel English word.
ఆ, ఆ.
English word towel.
అయ్యో షెట్.
చెప్పు ఇంకా.
రోడ్డు మీదకి వచ్చినాం.
రోడ్ ఇంగ్లీష్
రోడ్డుని ఏమంటారు?
ఆ పడని రోడ్డు దారి.
రో- దా- దారి మీదకి వచ్చినాం, అల్టాలు కొడుతున్నాం.
అల్టాలు అంటే?
ఆ, అల్టాలు అంటే తిరుగుతున్నాం రోడ్లు రోడ్లు.
ఆ,
ఎలా పడితే అలా తిరుగుతున్నాం.
ఎందుకు ఎందుకు?
మేము Hyderabad కి కొత్త.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఆ, Hyderabad భాగ్యనగర్.
ఆ, Hyderabad భాగ్య భాగ్యనగర్ కొత్త.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్.
ఎలా వచ్చారు?
వాహనంలో వచ్చినాం.
ఏ వాహనంలో వచ్చారు?
రైలు వాహనం.
ఓ తె- తెలుసా? చెప్పండి, ఏం తిన్నారు మార్నింగ్?
మార్నింగ్ ఏంటి?
ఆ? ఏం తినలేదా? ఆ,
రోడ్ల మీదకి వచ్చినాం, తిరుగుతున్నాం.
ఓకే, అంటే ఇంకా ఇప్పుడు ఈడికి
అది ఆ, మీతో మీతో మాట్లాడుతున్నాం.
అవునా, నిజమా?
అంతేనా?
ఉమ్, అంతే.
సరే, ఒక ఆన్సర్ చెప్పనా? Battery answer. Battery battery charging battery అని.